సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువును మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ సందర్శించారు. వచ్చే వర్షాకాలం వరకు హుస్నాబాద్ పట్టణంలో వరద నీటి ముంపు లేకుండా చేస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇవ్వడం జరిగింది. వచ్చే వర్షాకాలం వరకే హుస్నాబాద్ పట్టణంలో వరద నీటి ముంపు సమస్యను పరిష్కరించకపోతే మంత్రి కార్యాలయం ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో తామే ముందు ధర్నా చేస్తామని పేర్కొన్నారు.
వచ్చిన వర్షాలకు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక రకంగా వ్యవసాయదారులందరికీ కూడా లాభం జరిగింది. కానీ హుస్నాబాద్ పట్టణంలో మాత్రం మరి భారీగా నీళ్లు రావడం జరుగుతున్నది. దానికోసం రోడ్ల పనులు అవుతున్నాయి కాబట్టి మరి నీళ్లు ఆగినాయని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా త్వరగతిలో రోడ్డు కంప్లీట్ చేసుకొని ఆ డ్రైనేజ్ అంతా కూడా మరి వర్షపు నీళ్ళు అన్నీ కూడా వెంబడే వెళ్ళేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మన మంత్రి గారు కూడా ఇవన్నీ చూసిండ్రు. చూసినప్పుడు వారు ఒక మాట అన్నారు, ఏంటంటే అసలు హుస్నాబాద్లో కూడా నీళ్ళే నిలబడకుండా చేస్తాం, వర్షం పడకుండా అని చెప్పడం జరిగింది. మరి మంత్రి గారే ఆ మాట అన్నారు కాబట్టి తప్పకుండా వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి మేము అందరం కోరుతున్నాం. మరి వచ్చే వర్షాకాలం వరకు ఒక్క చుక్క కూడా వర్షం పడ్డ నీళ్ళు కూడా ఏ ఒక్క దుకాణాలకు రాకుండా, ఏ ఒక్క షాపుకు రాకుండా ఉంటే మరి వారి యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయకుండా ఉంటుంది. లేకపోతే మేమే మొదలు ధర్నా చేస్తాం కూడా తెలియజేస్తాం.